If you want to be used by God, you must know what your gift is.
నువ్వు ప్రభు ద్వారా వాడబడాలంటే నీ వరం ఏమిటి నువ్వు గుర్తెరిగి ఉండాలి.
And also, you must exercise in yourself in godliness.
తర్వాత దైవత్వంలో కూడా నిన్ను నువ్వు అభ్యాసం చేసుకుని ఉండాలి.
So, first thing in this aspect of utility, what we want to see is
ఉపయోగపడేటువంటి దానిలో మొట్టమొదటి సంగతి
gifts and godliness.
వరములు, తర్వాత దైవత్వం.
1 Timothy chapter 4
మొదటి తిమోతి 4వ అధ్యాయం
and 7 and 8.
7, 8 వచనాలు.
But refuse profane and old wives' fables and exercise thyself rather unto godliness.
అపవిత్రమయులైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము.
Yeah, so brother, kindly increase the voice. Yeah. So, <clears throat> first one is gifts and godliness.
అంటే మొట్టమొదటిది వరములు, తర్వాత దైవభక్తి.
And so what Paul is telling Timothy is, Timothy, you must train yourself in godliness.
అంటే ఏమని పౌలు తిమోతితో చెప్తున్నాడంటే నీవు దైవభక్తి విషయంలో సాధకం చేసుకోవాలని.
And also David was also, we see, he was first exercised in godliness, in worship, in thanksgiving, in praising. Then come the talents.
అండి దావీదు కూడా మొట్టమొదటిగా స్తుతి, ఆరాధన, కృతజ్ఞత అనేటువంటి వీటిలో అభ్యాసం చేసుకున్నాడు. తర్వాతనే తన తలాంతులు, వరాలు వాడబడ్డాయి.
And so many times young people, what we observe is that they, when they come to know that they have talents, they exercise their talents, but they don't exercise themselves in godliness.
అండి సాధారణంగా యవనస్తులు మనం చూస్తాం, మొట్టమొదట వారి యొక్క తలాంతులను వారు సాధకం చేసుకుంటారు, కానీ దైవభక్తిని వాళ్ళు సాధకం చేసుకోరు.
Yeah, if they know that they can play the keyboard or the tabla, they will exercise themselves on that, but they don't exercise themselves in godliness, in worshipping, in prayer, in meditation, in these spiritual aspects.
అండి సాధారణంగా వాళ్ళకి ఏదైనా కీబోర్డ్ వాయించడమో, తబలా వాయించడమో తలాంతుందని వాళ్ళు గుర్తించిన వెంటనే వాటిపైన వాళ్ళు అభ్యాసం చేసి ఆ తలాంతును ఉపయోగపడాలని కోరుతారు. కానీ ఈ యొక్క దైవభక్తి సంగతులు అంటే ఆరాధించటము, ప్రార్థించటం, కృతజ్ఞతలు చెల్లించటము ఇలాంటి సంగతుల విషయంలో అభ్యాసం చేయరు.
Many times, places where I go for ministry,
నేను సాధారణంగా పరిచర్యకు వెళ్ళేటువంటి స్థలాల్లో
I see some of our young people, even from Hebron also,
కొంతమంది యవనస్తులను హెబ్రోన్ నుంచి వచ్చే వాళ్ళని కూడా చూస్తాను.
they can talk and they can play music till 1 o'clock, and 2 o'clock, and they'll discuss so many things.
యవనస్తులు వాళ్ళు పాటలు పాడుతుంటారు, లేకపోతే వాయిస్తుంటారు. రాత్రి 1 గంట అయినా 2 గంటల వరకు కూడా ఆ విధంగా మాట్లాడుతూ ముచ్చటిస్తుంటారు.
And then they come back and they pray.
తర్వాత వచ్చి ప్రార్థన చేస్తారు.
I just observe them.
నేను వాళ్ళని గమనిస్తుంటాను.
Just 2 minutes and they'll close the Bible and pray and sleep.
అంటే కేవలం 2 నిమిషాల్లో ప్రార్థన చేసుకొని బైబిల్ చదవడం ముగించేసి పడుకుంటారు.
Sometimes not even 2 minutes.
కొన్నిసార్లు 2 నిమిషాలు కూడా కాదు.
But they are expert tabla players, keyboard players, but no prayer.
కాబట్టి వాళ్ళు తబలా మంచిగా వాయిస్తారు, కీబోర్డ్ మంచిగా వాయిస్తారు, అయితే ప్రార్థన చేయలేరు.
They have gifts, but no godliness.
అంటే వాళ్ళలో తలాంతులు, వరములు ఉన్నాయి కానీ దైవభక్తి లేదు.
God cannot use such people.
దేవుడు అలాంటి వాళ్ళని వాడుకోలేడు.
You must have gifts and godliness.
మనలో తలాంతులు ఉండాలి, దైవభక్తి కూడా ఉండాలి.
And then secondly, gifts and skillfulness.
రెండవది వరములు, తలాంతులు, తర్వాత నైపుణ్యత.
So in 5 minutes we are going to close, so be patient.
5 నిమిషాల్లో ముగిస్తాం.
Psalm 78 and 72.
78వ కీర్తన 72వ వచనం.
Please read.
78, 72. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను.
So here you see that there is both integrity of heart and also the skillfulness of hands.
ఇక్కడ యథార్థ హృదయం చూస్తున్నాం, తర్వాత నేర్పరితనం కలిగిన చేతులను చూస్తున్నాం.
Yeah, so <clears throat> both are important.
రెండు కూడా ప్రాముఖ్యం.
So gifts and skillfulness is that when you know a talent, you must also exercise it.
మరి నీలో తలాంతుందని గుర్తెరిగినప్పుడు దానిని నువ్వు అభ్యాసం చేయాలి లేదా సాధకం చేయాలి.
There must be a homework.
అంటే దాని కొరకైన ఇంటి పని చేయాలి.
But very sadly, very good people, spiritual people, they don't even know what their gift is, gift of the Spirit is.
చూడండి, చాలామంది ఆత్మీయులైనటువంటి వాళ్ళకే వాళ్ళ యొక్క ఆత్మ సంబంధమైన వరం ఏమిటో వాళ్ళు గుర్తించలేకుండా ఉంటారు.
And they don't even exercise the spirit, the gift that what is God has given them.
దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి వరము, తలాంతు ఏంటో వాళ్ళు గుర్తించలేరు.
And they don't even practice it.
దానిని వాళ్ళు సాధకం కూడా చేయరు.
If the elders call them and ask them to pray,
ఒకవేళ పెద్దలైన వాళ్ళు వచ్చి ప్రార్థించమని చెప్పినప్పుడు
they give a smile. <laughs> No, no, no.
లేదు లేదన్న అంటుంటారు.
That smile looks like they are more meekest people, more than Moses.
వాళ్ళ నవ్వు చూసినప్పుడు మోషే కంటే వీళ్ళే సాత్వికులు అనిపిస్తుంది.
Sometimes meekness doesn't work in some areas.
కొన్ని స్థలాల్లో సాత్వికం అనేది పనిచేయదు.
I mean, that is not true meekness anyway.
అంటే అది నిజమైన సాత్వికం కాదనుకోండి.
The true meekness is that when God has given you a gift, you must practice it, exercise it, do your homework.
అంటే ఎప్పుడైతే నీకు ఒక తలాంతు వరం ఇవ్వబడుతుందో దానిని సాధకం చేయాలి, ఇంట్లో దాని గురించి అభ్యాసం చేయాలి, తర్వాత దాంట్లో నిపుణత సంపాదించుకోవాలి.
Because good people are not practicing, exercising their gifts, wrong people are coming into the ministry.
చూడండి, మంచి వ్యక్తులు అంటే మంచి తలాంతు కలిగినటువంటి వాళ్ళు సరిగా
No, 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 no. Good people is this good testimony, people with good testimony.
మంచి సాక్ష్యం కలిగినటువంటి ప్రజలు వాళ్ళు సరిగా తలాంతులను గుర్తించి దాన్ని సాధకం చేయని కారణాన్ని బట్టి ఆ స్థానంలోనికి చెడ్డ వ్యక్తులు వచ్చేస్తున్నారు.
So we must, even Paul, I mean, Timothy was very shy. That's the reason why Paul is saying, no, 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 you must stir up your gift and also you must administer the leadership qualities.
Timothy ఎంతో చాలా
Timid, shy.
మొహమాటము లేకపోతే ఎక్కువగా ముందుకు వచ్చేటువంటి వాడు కాదు గనుకనే పౌలు తిమోతితో అంటాడు, నీ యొక్క వరమును గుర్తించి దాన్ని సాధకం చేసి నువ్వు ఆ పరిపాలన విభాగంలోనికి రావాలంటాడు.
So last thought.
చివరి తలంపు,
When these pots were filled with water,
ఎప్పుడైతే ఈ పాత్రలు నీళ్ళ చేత నింపబడ్డాయో అంచుల మట్టుకు అవి చాలా ఆనందంగా ఉన్నాయి.
till the brim, they were excited. Maybe if they are like, if we are in that place, we would be excited.
మనము వాటి స్థానంలో ఉంటే ఎంతో సంతోషపడేవాళ్ళం.
And the very next moment, if we were there, we would say, ఎన్ని views వచ్చినాయి చూడు.
<laughs> వెంటనే మనమైతే ఏమంటాం, ఎన్ని వ్యూస్ వచ్చాయో చూడు అంటాం,
Oh, they were excited. Oh, how many views I am getting, how many ups and how many downs.
ఎన్ని లైక్స్ వచ్చాయి లేకపోతే ఎన్ని డిస్లైక్స్ వచ్చాయి.
And immediately Lord looked at the vessels.
అయితే ప్రభు ఆ పాత్రల వైపు చూశాడు.
Empty them, draw the water and empty them, he said.
అంటే ప్రభు అన్నాడు, ఆ నీరంతటిని కూడా ఖాళీ చేయండి అన్నాడు.
They said, Lord, what are you doing? You're filling us and again you're emptying us.
ప్రభు మమ్మల్ని నీళ్ళ చేత నింపావు, మళ్ళా ఖాళీ చేస్తున్నావేంటి?
The Lord fills and empties so that there should <laughs> not be pride.
నేను మనలో ఏమాత్రం గర్వం ఉండకుండా లాగున ప్రభు మనల్ని నింపుతాడు, ఖాళీ చేస్తుంటాడు.
He fills us and draws the water outside it for the others' joy, others' edification, not for your self-glory, self-display.
చూడండి, నీ యొక్క స్వీయ ఘనత కొరకు లేకపోతే నీవు కనపరచబడేదాని కొరకు కాదు, కానీ ఇతరుల యొక్క ఘనత కొరకై వారికి ఉపయోగపడేదాని కొరకై ప్రభు నిన్ను నింపుతాడు, ఖాళీ చేస్తుంటాడు.
The water is for others' joy, not for your self-glory, self-display.
చూడండి, ఈ యొక్క పాత్రలో ఉన్నటువంటి నీళ్లు నీ యొక్క గర్వము కొరకు లేకపోతే నీ యొక్క స్వీయ ఘనత కొరకు కాదు, కానీ ఇతరుల యొక్క ఆనందము కొరకు.
We have great man of God, Uncle Bakht Singh was in our midst, and he never sought man's glory.
నేను మన మధ్యలో అంకుల్ భక్త్ సింగ్ గారు ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా మానవుని యొక్క మెప్పును కోరలేదు.
I was reading a book in OM, I think it's some book stall, Christian book stall.
ఏదో బుక్ స్టాల్లో నేను ఒక పుస్తకం చదివాను.
And in that it is written 100 Great Christians of India.
భారతదేశంలో ఉన్నటువంటి 100 మంది గొప్ప క్రైస్తవుల గురించి చెప్పబడింది.
I took that book immediately and I searched where Uncle Bakht Singh's name is.
ఎందుకంటే వెంటనే ఆ పుస్తకం తీసుకొని అంకుల్ భక్త్ సింగ్ గారి పేరు ఎక్కడుందని వెతికాను.
<laughs> And there's no name of Bakht Singh uncle there.
Bakht Singh uncle పేరే లేదు అక్కడ.
A man who never sought man's glory.
అంటే మానవుని మెప్పు కోరనటువంటి వ్యక్తి.
That's why when he was called to glory, the heavens said, since you did not seek earthly glory, I'm giving the heavenly glory.
అందుకే భక్త్ సింగ్ అంకుల్ చనిపోయినప్పుడు ఆ పరలోకములో నువ్వు మనుషుని మెప్పు నువ్వు కోరలేదు కనుకనే పరలోకములో నీకు ఘనత మెప్పు అనే సూచన కనపడింది.
And that's why along the sound there was a rainbow, as we all had seen.
మరి మనమందరం చూసినట్లుగా ఆ యొక్క సూర్యుని చుట్టూ ఒక ఇంద్రధనుస్సు వంటి వలయం చూసాం.